అమ్మ ఈరోజు మాత్రం balavanthana bashigam కట్టినట్టు ఉంది నా పరిస్థితి. balavanthana bashigam కట్టినట్టు మూడు ఉంది కదా ముచ్చట. ఇక మరి ముచ్చట మోటగానే ఉండాలా, పార్షిగానే ఉండాలి, అట్టయితేనే నాకు కనిపెడతారు, వీడియో చూస్తారు, లైక్ కొడతారు. కానీ ఏంటంటే ముచ్చట ఏంటంటే పొద్దుగాల లేగానే ఒక దోస్తుగాడు ఫోన్ చేసి, అరే మామ రారా బీదాదాం దారా వైన్స్ పోందారా అని ఒకడు ఫోన్ చేసిండు. ఇక వయసుంటే రాగానే మా బక్కనే ఉంటాడు ఊళ్ళే, ఆయన ఊళ్ళో అసలు పోయి అరే ఇలా ఎలుగడుతుంది ధర ట్రాక్టర్ ఇస్తుందారా అని మా ఆయన అన్నాడు. ఇక అసలు పోగానే బాబాయ్ ఉన్నట్టు, అరే ఇలా బొడ్రే పని రా ఊరికాడ మా అత్తగారి ఇంటికాడ ముక్కలు దొరుకుతాయి పోందారా అని బాబాయ్ అన్నాడు. ఇటు అన్నాడు పోవచ్చు అన్నీ అనుకున్నా. ఇంటికి పోగానే బాబు అన్నం తినగానే సాగింజలు పెట్టుకోరు రేపు బాగా పడుతుందని సాగింజలు పెడదాం సాగింజలు పెడదాం తోలిండు. ఇలా ఎండలో సరిపోయింది, అందుకే నేను balavanthana bashigam కట్టినట్టు అయిందని ముచ్చటని నేను అన్నా. అటు బీర్ బీరు దొరుకుతుంది, ఇటు పోతే ముక్కలు దొరుకుతాయి. ఒకటి మర్చిపోయినా, మా ఫ్రెండ్ గాడు హైదరాబాద్ రారా అన్ని తిప్పి చూపిస్తా అన్నాడు. ఏం తిప్పి చూపిస్తాడో కానీ హైదరాబాద్ పోతే అటు మంచిగా ఉంటట్టుంది. కానీ ఇటు బీర్ తాపిస్తాడని ఫ్రెండ్ గాడు పోతే ఆడు ఇలా ఒక్కనాడు తాపిస్తాడు, రోజు తాపాడుగా. ఆడు బాబాయ్ ముక్కలు దొరుకుతాయి ఆడు పోవన్నాడు. ముక్కలు కూడా ఇలా ఒక్కనాడే, రోజైతే బోవ పెట్టాడుగా. ఇక మన అయ్యనే బోవ పెట్టి మన అమ్మాయి అయినా బోవ పెడతాడు కానీ కాబట్టి ఎవరైనా అమ్మ నాన్న చెప్పిన పని చేస్తేనే ఇక్కడ బువ్వ. దోస్తు గారు చెప్పిన మాటలు, బాబాయ్ చెప్పిన మాటలు, ఫ్రెండ్ గారు చెప్పిన మాటలు తీయనే ఉన్నాయి. ఈ నాన్న చెప్పిన మాట ఒక్కటే చేదు ఉంది, పోయి పది గింజలు పెట్టాలి వెళ్తుంది. కానీ ఆ దోస్తు గాడు పెట్టాడు, ఆ బాబాయ్ పెట్టాడు, ఆ ఫ్రెండ్ గాడు పెట్టాడు. రోజు మనకు బువ్వ, రోజు బువ్వ పెట్టి అమ్మ నాన్న. అందుకని ఎవరైనా అమ్మ నాన్న చెప్పిన పని చేయరు. అమ్మ నాన్న చెప్పిన పని చేస్తే ఇలా కష్టం ఉండొచ్చు, రేపు సుఖం ఉండొచ్చు. ఇలా మోటు అనిపించచ్చు పోయేటానికి చూసేటానికి, రేపు పార్షి ఉంటుంది. అంతే అండి. ఓ వీడియో చూసేటోళ్ళు ఊళ్ళో అందరూ అంటారు పిల్లగాడు మంచిగా వీడియో తీస్తున్నా అంటారు, అన్న వీడియోలు మంచిగా ఉన్నాయి అంటారు, ఏ గెటప్లు మంచిగా ఉన్నాయి అంటారు. అందరు మంచిగా ఉన్నాయి అంటారు. కానీ ఒక్క లైక్ కొట్టలేదు, ఒక సబ్స్క్రైబ్ కొట్టలేదు, ఒక స్టేటస్ పెట్టలేదు. లైక్ కొట్టరు, సబ్స్క్రైబ్ చేయరు, నా ఛానల్ని సపోర్ట్ చేయరు. అమ్మ వాళ్ళు బాబా వాళ్ళు ముఖ్యంగా మీరే లైక్ కొట్టమని మీ మనవరాలు మనవళ్ళని షేర్ చేయమని చెప్పుర్రి.